కలిపురుషుడు అంటేనే నిష్కారణ కోపం ఉండేటటువంటి వాడు. కాబట్టి ఆయన అన్నాడు, ఆ తెరి నేను వెళ్లకుండా అయిపోయింది ఆ స్వయంవరం, ఈయన వెళ్ళేదాకా స్వయంవరం ఎందుకు ఉంటుంది, ఈయన స్వయంవరానికి వెళ్ళాలి కానీ. కాబట్టి నేను వెళ్లకుండా స్వయంవరం అయిపోయిందా, నలుణ్ణి వరించిందా, ఆ నలదమయంతులిద్దరూ సంతోషంగా కాలం ఎలా గడుపుతారో నేను చూస్తాను. వాళ్ళిద్దరినీ అష్టకష్టాలు పెట్టి వాళ్ళిద్దరినీ విడదీసేసి వాళ్ళు ఏడ్చేటట్టుగా చేస్తాను, వాళ్ళని ఎన్ని బాధలు పెడతానో చూడండి అన్నాడు. అని తిన్నగా నిషధరాజ్యానికి వచ్చి నలచక్రవర్తిలోకి ప్రవేశించాలని ప్రయత్నం చేశాడు. ఎందుకంటే కలిపురుషుడు ప్రవేశించాడు అనుకోండి, బుద్ధి పతనం అవుతుంది, బుద్ధి సక్రమంగా ఉండదు. ఇంకా బుద్ధి కాని గడ్డి తిందా చెయ్యకూడని నిర్ణయం చేసేస్తాడు. చేసేశాడా జారి కింద పడిపోతాడంతే, ఎంత పెద్దవాడు. అందుకే ఆ కలిపురుష ప్రవేశం జరిగింది అంటే చేసుకునేటటువంటి నిర్ణయాలలో దోషం వస్తుంది. అందుకని కలిపురుషుడు నలుడిలో ప్రవేశించాలని ప్రయత్నం చేశాడు. కానీ ఆయన మహాధర్మమూర్తి అయి నిరంతరం యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ, బ్రాహ్మణులకు విశేషమైనటువంటి దానాలు చేస్తూ ఆయన ఉన్నాడు. అటువంటి నలుని యందు ఎలా ప్రవేశిస్తాడు? ప్రవేశించడం కుదరలేదు. కుదరక ఎదురు చూస్తున్నాడు. ఆ ఎదురు చూస్తున్నటువంటి సమయంలో అనుకోకుండా ఒక అవకాశం లభించింది కలిపురుషుడికి. ఒకప్పుడు నలుడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోవడం మర్చిపోయి సంధ్యావందనం చేయడానికి వెళ్ళిపోయాడు. మూత్ర విసర్జన చేస్తే శౌచం పోతుంది వెంటనే. శౌచం పోతుంది కాబట్టి కాళ్ళు కడుక్కుని ఆచమనం చెయ్యాలి. ఆచమనం పోని చేయకపోయినా కనీసంలో కనీసం రెండు కాళ్ళు కడుక్కుంటే తప్ప ఏ పని చేయకూడదు. అలా పొరపాటున చేశారనుకోండి విరుద్ధ ఫలితాలు ఇస్తాయి, అవి సత్ఫలితాలు ఇవ్వవు. మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా, అదే కాదు శమంతకోపాఖ్యానం ప్రసేనుడు చేసింది అదే, అందుకే చచ్చిపోయాడు సింహం చేతిలో. మూత్ర విసర్జన చేసి రెండు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఆగి భార్య ప్రసాదం తినండి అని ఎవరో తిరుమల నుంచి తెచ్చింది పెట్టింది అనుకోండి, గభాల నోట్లో వేసుకున్నాడు అనుకోండి, దోషభూయిష్టం, అది తప్పు. శౌచము పోతుంది. శరీరము శౌచముతో ఉంటేనే కొన్ని పనులు చెయ్యాలి, శౌచము లేని పనులు కొన్ని చెయ్యకూడదు.